नरेंद्र मोदी गान वंदिला नरेंद्र मोदी गार नायक वंदिला रे मामा इनके इनके जिंदाबाद नरेंद्र मोदी గారి నాయకత్వం వర్థిల్లాలి नरेंद्र मोदी గారి నాయకత్వం వర్థిల్లాలి భారతదేశ మాతాకి జై భారతదేశ మాతాకి జై బీజేపీ జై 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 జేపీ నడ్డా గారు నాయకత్వం రెడ్డి గారు నాయకత్వం అరవింద్ అన్న గారు నాయకత్వం గారు నాయకత్వం నలభై నాలుగవ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంగా నేను జగిత్యాల పట్టణ బీజేపీ కుటుంబ సభ్యులందరినీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు జగిత్యాల పట్టణంలో వార్డు వార్డుల ప్రతి భూత అధ్యక్షులు బూత్ ప్రీమియర్లు బూత్ ఏజెంట్లు అదేవిధంగా జ జగిత్యాల జిల్లా అధ్యక్షులు అలాగే గౌరవనీయులు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శ్రావణి గారి నాయకత్వాన్ని ఈరోజు జగిత్యాల పట్టణంలో అన్ని వార్డులలో కూడా బీజేపీ జెండా ఎరవేయడం జరుగుతుంది మరి ఈరోజు ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము అందరం కూడా మహిళలు అందరూ కూడా సుభిక్షంగా ఉండు దేశంలో కూడా అందరూ కూడా శాంతిగా మంచి ఉన్నతమైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకుంటూ అందరు కూడా ఆనందంగా ఉన్నారు మరి రాబోయే రోజుల్లో కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా దేశంలో కూడా నాలుగు వందల సీట్లు దాటి మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం అందరి కోరిక మేము అందరం దానికి కష్టపడుతూ మరి గారి నాయకత్వం మేము భారత్ కూడా పనిచేస్తామని తెలియజేస్తూ భారతీయ జనతా అందరికి మన భారతీయ జనతా పార్టీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది ఈరోజు బూత్ అధ్యక్షులుగా వార్డ్ వైజ్గా జెండా ఎగరవేయాలని మాకు రాష్ట్ర సభ్యుల ద్వారా పిలుపు వచ్చింది అందరం సభ్యులందరం మేము జెండా ఎగరవేయడం జరుగుతుంది నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించాలి ఈరోజు జగిత్యాల పట్టణం కమల నిలయంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయడం జరిగింది దీనికి గాను కార్యకర్తలు మహిళలు భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలలో మన ఎంపీ అభ్యర్థి అరవింద నగర్ని జగిత్యాల ప్రాంతం నుండి భారీ ఎత్తున మనము గెలిపించడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త డాక్టర్ భోగస్వామి గారి ఆధ్వర్యంలో మన కంకణ భద్రమై కార్యక్రమం చేయాలని రానున్న రోజుల్లో భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని మూడోసారి చేయడం కోసం మనందరం కట్టుబడి ఉండాలని చెప్పి ఈనాటి భారతీయ జనతా పార్టీ ఆవిర్వదా దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం ఈరోజు భారతదేశం అంతా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నటువంటి పరిణామం భక్తి శ్రద్ధలతో ఎందుకన్నాను అంటే భారతదేశం యొక్క సనాతన సాంఘిక సాంస్కృతిక భావాజాలను పరిరక్షించడానికి జాతీయ భద్రతను రక్షణను ప్రత్యేక ఎజెండాగా పెట్టుకొని ఆవిర్భవించినటువంటి ఒక పవిత్రమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా మోదీ గారి సైన్యంలోని ఒక సైనికుల్లాగా కూడా పనిచేస్తూ ముందుకు వెళ్తూ వారికి ఉన్నటువంటి ప్రధాన ధ్యేయం లక్ష్యం మన మూలాలను మన దేశ మూలాలను పరిరక్షిస్తూ మన భద్రతను ఆకాంక్షిస్తూ ముందుకెళ్లడం ఎజెండాగా కదులుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ రోజున దేశమంతా అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా ఎక్కడికక్కడ ప్రతి బూత్లో కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని భారతీయ జనతా పార్టీ జెండా అగ్రవేస్ జరుపుకుంటా ఉన్నాము అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా కార్యకర్తలు అంతా కలిసి కూడా టిఫిన్ బైటక్స్ కార్యక్రమాన్ని అంటే ఇంటి దగ్గర నుంచి టిఫిన్ బాక్సులు తెచ్చుకొని రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మనం ఏ విధంగా ముందుకెళ్తే గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ మెంబర్ అయినటువంటి అరవింద్ అన్న గారు మరి ఇప్పుడు కూడా అభ్యర్థిగా ఉన్నారు వారి నాయకత్వాన్ని బలపరచడానికి మోదీ గారి సైన్యంలో వారిప్పుడు సైనికులుగా ఉన్నారు వారు వారి నాయకత్వాన్ని బలపరిస్తే రానున్న ఎన్నికల్లో మరి వారి మెజారిటీకి వారి కప్పచెప్పి వారిని మంత్రి చేయడమే మనందరి అసంతంగా మనం నుంచి అవలంబించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ముందుకెళ్తే మనం మరింత మెజారిటీ సాధిస్తామనేటటువంటి ఒక సూచనలు సలహాలను ముందు పెట్టుకొని సాగుతున్నటువంటి మరి పార్లమెంట్ సభ్యులకు సంబంధించినటువంటి టిఫిన్ బయట కార్యక్రమాలు కూడా ప్రతి బూత్ వైజ్ నిర్వహిస్తూ ఉన్నాము మరి సందర్భంగా భారతీయ జనతా పార్టీ సైనికులందరికీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ రోజున జనస ప్రారంభించినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి కానివ్వండి తర్వాత తర్వాత మన పార్టీని బలోపేతం చేయడానికి ప్రధానిగా ఒక ప్రధానిగా నియమితులైనటువంటి అద్వానీ గారు కానివ్వండి వాజ్పేయి గారు కానివ్వండి వాళ్ళందరూ ఇంకెంతో మంది మహనీయులు పెద్దలందరూ కూడా ఈ రోజున పార్టీ ఈ విధంగా ఇంత పటిష్టంగా బేర్లు లోపలికి వెళ్ళి ఒక పెద్ద మహావృక్షంలాగా మారిందంటే ఆ మహనీయులందరి సేవలే వారందరినీ కూడా మరొక్కసారి స్మరించుకుంటూ వారందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను భారత్ మాతాకి భారత్ మాతాకి